హాయ్ అందరికీ నమస్తే. అమ్మవారికి శారీ కట్టడం చూద్దాం ఈరోజు. అమ్మవారికి శారీ కట్టాలంటే ఫస్ట్ ఒక కొత్త చీర తీసుకోవాలి మనం. ఇదివరకు కట్టని చీర అమ్మవారికి ఎప్పుడు కానీ మనము కట్టని చీరే కట్టాలి. శారీ డ్రేపింగ్ చేయడానికి ముందుగా శారీ తీసుకొని పెద్దగా వెడల్పుగా తీసుకొని ఇలా చిన్న చిన్న కుచ్చులుగా పెట్టుకోవాలి. అమ్మవారికి కట్టిన శారీ మనం కట్టుకోవచ్చా లేదా అని డౌట్ ఉంది చాలామందికి. బ్రహ్మాండంగా కట్టుకోవచ్చు. అమ్మ కట్టుకున్న చీర మన సొంతం, మనమే కట్టుకోవాలి, ఎవరికి ఇవ్వద్దు. ఇంకా ఇలా కట్టుకొని కొంగు కూడా ఇలా డ్రేప్ చేసుకోవాలి. చిన్న చిన్న కుచ్చులు పెట్టుకొని పిన్స్ పెట్టుకొని డ్రేప్ చేయాలి. నేనైతే వాటర్ బిందె పెట్టుకునే స్టాండ్ అనమాట నా దగ్గర ఉంది. ఈ బిందెలోనే పెద్ద బిందె తీసుకొని దానిలో కూడా రైస్ వేసాను కదలకుండా ఉండడం కోసం. ఆ పైన గిన్నెలో కూడా రైస్ వేసి దీనికి మనం కోలలు ఆడుకునే కోల కట్టి పెట్టాను. గాజులు వేసుకోవడానికి అమ్మ కొంగు ఇలా తిప్పి వేయడానికి కూడా ఇది బాగా సపోర్ట్ చేస్తుంది. కంప కట్టడము అదే రోజు అవ్వడము, అన్ని పనులు ప్రసాదాలు అన్నీ అవ్వవు కాబట్టి నేనైతే ముందు రోజే అన్నీ సెట్ చేసి పెట్టుకున్నాను. అలా తప్పు ఏం లేదు, ముందు రోజు సెట్ చేసి పెట్టుకోవడం. ఎలాగో ఇల్లంతా శుభ్రంగానే ఉంటుంది. రెండు మూడు రోజుల నుంచి వరలక్ష్మి వ్రతం హడావుడే ఉంటుంది కదా, మనము నాన్ వెజ్ అట్లా ఏం తినం కదా. హెడ్ బాత్ చేసి ఉండి చీర కట్టేసుకుని ముందు రోజే కట్టేసుకొని అన్నీ సిద్ధం చేసుకుంటే మనకి ముందు రోజు కట్టుకున్నాం అనుకోండి తెల్లవారి పని ఈజీ అయిపోతుంది. శారీ కట్టాలనుకున్న వాళ్ళకు కొందరు మామూలుగా శారీ కట్టకుండా ఫోటో పెట్టుకొని అలా చే చేసేసుకుంటారు. ఎవరిష్టం వాళ్ళు. శారీ కట్టాలనుకున్న వాళ్ళు మాత్రం ఇలా అవసరమైతే ముందు రోజు కూడా చేసుకోవచ్చు. ఇలా శారీ కుచ్చులన్నీ ఇలా పెద్దగా పెట్టుకొని ఆ బిందెలో నేను హాఫ్ వరకే రైస్ పోసాను, మిగతాదంతా అలా లోపలికి మెల్లిగా లోపల అంతా దూర్ చేయాలి. దూర్ చేసి ఇప్పుడు మళ్ళీ అన్ని కుచ్చులు సెట్ చేసుకోవాలి. మా పక్కింటి కృష్ణవేణి నాకు శారీ డ్రేపింగ్ హెల్ప్ చేసింది, ఇద్దరం కలిసి చేసాము. ఈ కుచ్చులన్నీ సెట్ చేసుకోవాలి. శారీ ఎంత హైట్లో కడుతున్నాం, కొంగు ఎంత వేయాలి అవన్నీ ఒకసారి ముందే చెక్ చేసుకొని మార్క్స్ పెట్టుకొని చేసుకున్నాం అనుకోండి ఇంకా చాలా ఈజీ అయిపోతుంది. కుచ్చుళ్ళు పెట్టడము, పళ్ళు పెట్టడము అవన్నీ ఈజీ అయిపోతుంది. కొందరు ప్రతి కుచ్చు చింగు చింగుకి పిన్నులు పెడుతున్నారు, దానివల్ల చీర డ్యామేజ్ అవుతుంది, ఎక్కువ హోల్స్ పడి మనకు తర్వాత కట్టుకునేప్పుడు కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. అందుకోసమని ఎంత పిన్స్ పెట్టాల్సిన అవసరం లేదు, జస్ట్ ఇలా కుచ్చులు పెట్టుకొని ఇట్లా స్ప్రెడ్ చేసి అంతే. కుచ్చులన్నీ ముద్దలాగా ఉంటాయి కాబట్టి ఇట్లా స్ప్రెడ్ చేసుకోవడం అంతే సరిపోతుంది. తర్వాత ఏమన్నా అవసరమైతే ఎక్స్ట్రా ఏమన్నా కుచ్చులు అవసరమైతే కుచ్చులు సెట్ చేసుకోవాలి అంతే. ఈజీ, చాలా ఈజీగా అమ్మను రెడీ చేసుకోవచ్చు. పళ్ళును పిన్స్తో సెట్ చేసుకున్నాం కదా, ఇంకొక చెంబు పెట్టినాం కదా, ఆ చెంబుకి కొంగు చుట్టాలి. చిన్నగా మెల్లిగా చుట్టాలి, అటు ఇటు జరగకుండా జాగ్రత్తగా ఇలా చుట్టాలి. ఇప్పుడు కొంగు సెట్ అయిపోయింది, ఇంకంతే. ఇక్కడ ఇప్పుడు ఇక్కడ మాత్రం పిన్స్ పెట్టుకోవాలి కదలకుండా ఉండడం కోసం.
అంతే, రెడీ అయిపోయింది. ఇది చీర కూడా మంచిగా సెట్ చేసుకోవాలి. ఇంకా మనకి ఎలా కావాలనుకుంటే కొంగు చిన్నగా కావాలా పెద్దగా కావాలా ఎట్లా కావాలి అన్నీ సెట్ చేసుకొని ఇప్పుడు ఆ కింద పెట్టిన పిన్ను తీసేసి కొంగు కుచ్చుళ్ళని వెడల్పుగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడే నగలు పెట్టుకోవాలి. మళ్ళీ అమ్మ ఫేస్ పెట్టినామనుకోండి మనకి ఆ నగలు వేయడానికి ఇబ్బంది అవుతుంది. మనం ఏమేమి ఏమేమి అలంకరించుకోవాలి, ఎన్ని నగలు వేసుకోవాలి అనుకునే అన్నీ ఇప్పుడే సెట్ చేసుకోవాలి. తర్వాతనే అమ్మ ఫేస్ పెట్టుకోవాలి. ఇంకంతే. ఫేస్కి కూడా వెనకాల అలా కొబ్బరికాయకి అమ్మ ఫేస్ని కట్టాను థ్రెడ్ బట్టి. అంతది సరిగ్గా ఉందా లేదా సెట్ చేసుకోవడమే. అంతే, ఈజీ అయిపోయింది అమ్మ డెకరేషన్ అంతా. ఇది ఫైనల్ అండి అమ్మవారి డెకరేషను. ఇంకా తెల్లవారి ఇవన్నీ అలంకరించిన తర్వాత జడ, ప్రసాదాలు, దీపారాధన అన్నీ అయిపోయినాక ఇలా ఉంది. ఎలా ఉందండి అమ్మ? Thank you for watching.